బరువు తగ్గడం ఎన్నో ఆరోగ్య సమస్యలకు లక్షణమని ఎవరూ చెప్పలేరు. అయితే ఎలాంటి డైటింగ్ లేకుండానే, బరువు తగ్గడానికి అవసరమైన వ్యాయామాలు చేయకుండానే ఆరు నెలల్లో శరీర బరువు ఐదు శాతం తగ్గిపోతుందంటే అది ఆలోచించాల్సిన విషయమే అంటారు వైద్యులు. ఇక బరువు తగ్గడం గణనీయంగా ఉందంటే దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. రక్తహీనత, థైరాయిడ్ గ్రంథి పనితీరు సక్రమంగా లేకపోవడం, మధుమేహం, కుంగిబాటు, క్యాన్సర్ మొదలైన లక్షణాలు కారణం కావచ్చు. కాబట్టి అకారణంగా బరువు తగ్గటాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అయితే వీటిలో చాలా వాటిని మంచి ఆహారం, ఔషధాల ద్వారా నయం చేసుకోవచ్చు. సమస్య తొలి దశలోనే గుర్తిస్తే తగిన చికిత్స లభించే వీలుంది. అలా ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చు. ఎవరిని కలవాలి? మొదట మీకు దగ్గరగా ఉన్న ప్రాథమిక వైద్యుడి దగ్గరకు వెళ్ళాలి. ఆయన సిఫారసు చేస్తే, అవసరం అనుకుంటే సంబంధిత వైద్య నిపుణుల దగ్గరకు వెళ్ళాలి.